Happy Vinayaka Chavithi my dear friends. ముఖ్యంగా ఈరోజు మనం వినాయక చవితి చేసుకుంటున్నాం కదా, ఎన్నో సంవత్సరాలను బట్టి వినాయక చవితి చేసుకుంటున్నాం. అసలు ఎందుకు చేసుకుంటున్నాం వినాయక చవితి? దేవుడు అనేవాడు నిరాకారం అని అందరికీ తెలుసు కదా. మన భారతదేశంలో పుట్టిన ప్రతి వాళ్ళకి దేవుడికి నామం లేదు, రూపం లేదు అని తెలుసు. ఎందుకు చేసుకుంటున్నాము అంటే అసలు ఏంటి వినాయక చవితి యొక్క ప్రాశస్త్యం అంటే పెద్దగా వేదాంతం వాటన్నిటికీ వెళ్ళక్కర్లేదు. కానీ చెప్పదలుచుకుంది ఏంటంటే ముఖ్యంగా మనందరం అసెస్ చేసుకోండి. మనకి మూడు ఉన్నాయి, మనందరికీ తెలుసు. ఏముంది? మనకొక శరీరం ఉంది. శరీరం ఎట్లా నడుస్తుంది? ప్రాణం ఉండబట్టే కదా. ప్రాణం లేకపోతే ఏమంటున్నారు? దాన్ని కట్ట శవం అంటున్నారు. ప్రాణం ఉన్నంత వరకే సౌండ్స్, పేరు, వ్యవహారం అంతా నడుస్తుంది. ఈ శరీరం, ప్రాణం, దీంతో పాటు ఇంకొకటి ఏముంది? మన మనోరాజ్యం ఉంది, అంటే మన మనస్సు ఉంది. మీరు ఆలోచన చేయండి, 100కి 99 మంది, 99 మంది అంటే మనం అందరం కూడా మనం చేస్తున్న పని కంటే కూడా ఆలోచన ఎక్కువ ఉంటుంది, అంతే కదా. ఇప్పుడు అది చేద్దామా, ఇది చేద్దామా, అది అలా జరిగింది, ఇది ఇలా జరిగింది అంటే ఏంటి? మన మనస్సు మీదనే మనం ఎక్కువ ప్రాసెస్ చేసుకుంటూ ఉంటాము, అంతే కదా. చాలా తర్వాత భగవద్గీతలో ఒక 18 అధ్యాయాలు చెప్పినట్టున్నాడు యోగాలని, 18 యోగాలని. 18 నాకు మొన్న ఎవరో చెప్పింది ఏంటంటే 18 యోగాలు లేవు, పాడు లేవు, ఉన్నది రెండే రెండు యోగాలు. ఒకటి ఏంటి? కర్మ, రెండోది జ్ఞానం, అంతే కదా. ఇప్పుడు నేను ఒక ఇవాళ పండగ వచ్చింది, పండగలో నాకు పిల్లలకి ఏదైనా చేసి పెడితే బాగుంటుంది అని అనుంది. ఏం చేసి పెట్టాలి అనేది, ఓహో వడలు, పులిహోర అవన్నీ మనం తిన్నాం కాబట్టి ఆ జ్ఞానం నాకుంది. నేను చెయ్యాలంటే నాకేం కావాలి? ఊరికి నాకు ఆలోచన ఉంటే సరిపోతుందా? నాకు శక్తి కావాలి, అంతేగా. ఇప్పుడు నేను పోయి నిలబడి ఒక 2-3 అవర్స్ ఇన్ని ఐటమ్స్ చేసి పెట్టి పాపం ప్రసాదం లాగా వాళ్ళకి పెడితే వాళ్ళు సంతోషంగా ఉండడానికి వాళ్ళకి కావాలి. అంటే ఇక్కడ నడుస్తున్నది ఏంటి? నా శరీరం ద్వారా. నాకు శరీరం ఉంది, నేను సో అండ్ సో, నేను అమెరికాలో ఉన్నాను, ఈ పండగ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు నేను వీళ్ళకి చేసి పెడితే బాగుండు అనే ఒక ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన నడవాలంటే ఏం కావాలి? నాకు శక్తి కావాలి. అంటే ఏంటి? మనలో మనం ఆలోచించుకుంటే మనలో మూడు ఉన్నాయి. మొత్తం చెప్పిన వేదాంతం చెప్పినా ఎవరు చెప్పినా మీరు మనమే అసెస్ చేసుకుందాం. నా శరీరం ఉంది, నాకు ప్రాణం ఉన్నది, నాకు మనసు ఉంది, అంతే కదా. ఇప్పుడు మనం చేసుకుంటున్న వినాయక పూజ ఏంటి? మొట్టమొదట భాద్రపద మాసంలో మొట్టమొదటి పండగ. అంతకుముందు ఏదో తొలేకాదశి అవన్నీ ఉన్నా కానీ, తర్వాత వరలక్ష్మి వ్రతాలు ఆగస్టు అంతా నడిచినా కానీ మొట్టమొదటి పండగ భాద్రపద మాసంలో వినాయక చవితి. ఈ వినాయక చవితి ప్రాసెస్ ఏంటి? ఎవరు వినాయకుడు అంటే ఎవరు? మనమే. మనకేం పెట్టాడు అక్కడ వినాయకుడికి? శుద్ధి, బుద్ధి అనేటువంటి రెండు భార్యలు పెట్టాడు. శుద్ధి అంటే ఏంటి? మన మనస్సు. బుద్ధి అంటే ఏంటి? మన విచక్షణ జ్ఞానం. శుద్ధి, బుద్ధి భార్యలు ఉన్నాయి. శరీరానికి ఏమేమి ఇస్తున్నాడు? భూమి మీద అంటే ఏంటి? పంచభూతాలతో తయారైన శరీరం కదా. భూమి మీద వచ్చినటువంటి ఆహారం తినండి అని చెప్పాడు. ఏంటవి? 24 మూలికల్లాంటి ఆకులు అలా చెప్పాడు. అవే 24 ఎందుకు 100 చెప్పొచ్చు కదా, భూమి మీద ఉన్నవన్నీ పరమాత్మవే కదా. కానీ మన మనస్సు 24 తత్వాలతో నిండుంది అంతే కదా. మనకు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, కర్మేంద్రియాలు ఉన్నాయి, ప్రాణాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ మూడిటికి సంబంధించి మళ్ళీ ఇక్కడ మళ్ళీ తేడా లేదు. శరీరానికి సంబంధించి కర్మేంద్రియాలు, ప్రాణానికి సంబంధించి శరీరానికి సంబంధించి కర్మేంద్రియాలే, ప్రాణానికి సంబంధించి కూడా కర్మేంద్రియాలు వస్తాయి, మనసుకు సంబంధించి జ్ఞానేంద్రియాలు వస్తాయి. అంటే ఏంటి, మొత్తం 24 తత్వాలతోటి మన శరీరం ఉన్నది. 24 తత్వాలు ఏంటి, మళ్ళీ శరీరం అంటే పైకి కనపడుతున్నదా? కాదు. శుద్ధి బుద్ధి అనేటువంటివి మనని నడిపిస్తున్నాయి. అందుకని ఇప్పుడు మనం మన వినాయక చవితికి ప్రాసెస్ ఏమేంటి, ఈ శరీరాన్ని ముందు మనం కాపాడుకోవాలి. దేనికి కాపాడుకోవాలి, ఎందుకు వచ్చాం మనం ఈ శరీరం తీసుకొని? ఇప్పుడు చీమకి దోమకి వాటికి మనకి ఏంటి తేడా? మనకొక్కటే ఇచ్చాడు ఆ బుద్ధి శుద్ధి అనేటువంటిది మనకి భగవంతుడు ఇచ్చాడు. దాన్ని మనం వివేకంతో అసలు నేను ఎందుకు చేస్తున్నాను, ఏంటి ఈ పూజ ప్రాశస్యం ఏంది, ప్రతిసారి ప్రసాదాలు తింటున్నాను కదా, ప్రతిసారి వినాయకుడి ముందు డ్యాన్సులు వేస్తున్నాం కదా, ఇదేనా, ఇంకేమన్నా ఉందా అని మనలో మనకి విచారణ జరగడం కోసం కొంతమంది మహానుభావులు అందరూ ఒకేసారి జ్యోతుందో ఆకాశం ఉందో వెళ్ళలేరు కాబట్టి ముందు ఒక విగ్రహాన్ని పెట్టుకొని మన మనసు దాని మీద నిలబెట్టి ప్రాసెస్ చేసుకోవటము అనేది చెప్పున్నాడు. అది మన శరీరం మీదనే మన పండగ అంతే కదా. శుద్ధి బుద్ధి ఉన్నది, తర్వాత మనలో ప్రాణం ఉన్నది, మన మనస్సు ఉన్నది. అందుకని మనం ఏంటి, ప్రాణానికి ఏమేమన్నాడు, ఆహారం ఎంతసేపటికి ప్రాణం అనమాట. అమ్మ నా ప్రాణం బాగలేదు, ప్రాణం బాగలేదు అంటారు. ప్రాణానికి కావాల్సింది ఆహారం, మనసుకి ఆహారం కావాలి. శరీరం నడవాలంటే రెండు ఆహారాలు కావాలి. నిన్నేదో ఒక టాక్లో కూడా చెప్పుకున్నాము. ప్రాణానికి ఆహారం ఏంటి, ప్రాణానికి ఆహారం, ప్రాణం ఆహారం సక్రమంగా ఎట్లా తీసుకున్నా ప్రకృతి నశించేదే. కానీ ప్రాణానికి సంబంధించిన ఆహారం చెప్తున్నాడు కదా, ప్రకృతిలో నుంచినటువంటి ఆకులు, అలాలు, పండ్లు, ఆ తర్వాత బెల్లం మంచిది, ఆ తర్వాత ఇట్లా మన వినాయకుడికి ఈ ప్రాసెస్ చేశారు. శుద్ధి బుద్ధికి ఏం చెప్పున్నారు, మన జ్ఞానం కోసం పుస్తకాలు తీసుకొచ్చి దగ్గర పెట్టుకొని శ్రీ అని రాసుకొని అవన్నీ చేయమని చెప్పారు. అంటే ఏంటి, మనసు పెంచుకోవటానికి. తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ వినాయక చవితి ప్రాసెస్ ఏంది, మన శరీరం యొక్క ఆరోగ్యము శక్తి పెరగాలి అంటే మన ప్రాణశక్తి బాగుండాలి. ప్రాణశక్తి బాగుండాలి ఏంటి అంటే ఏంటి, మన మనసుకి మంచి ఆలోచనలు ఇవ్వాలి. అంటే ఇట్లా పండగన్నా కనీసం మనం ఏం చేస్తాం, పండగ రోజు మంచిగా పూజ చేస్తాము, భోజనాలు చేస్తాము, ఇది అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాము అంతే కదా. ఉదారత అంటే ఏంటి, మనసుకి అన్ని మంచి ఆలోచనలు వచ్చేటువంటి ప్రాసెస్ ప్రతి పండగ రోజు 99 మందికి జరుగుతుంది. అట్లా ఏంది, మనసుకు మంచి ఆలోచన చేయాలి. అంటే ఇప్పుడు మనలో ఉన్నది ఏంటి, శరీరం ఉన్నది, ప్రాణం ఉన్నది, మనసు ఉన్నది. ఈ మూడిటికి ఆహారం మనం మంచిగా ఇవ్వాలి. ఎక్కువ మనం ఉండేదంతా ఎంతసేపటికి ఎందులో ఉంటాము, మనసులోనే ఉంటాం. మీరు చూడండి, రాత్రి పడుకోబోతున్నప్పుడు మనకి అంటే మనసు ఉంటుంది, ప్రాణం ఉంటుంది, కానీ పెద్దగా ఆలోచనలు ఏవి ఉండవు. అట్లాగే నిద్ర లేచిన తర్వాత జాగృత అవస్థలో మాత్రమే మన మనస్సు, మన శరీరం ఇవన్నీ నడవడం మొదలు పెట్టేస్తాయి. ఇక్కడ అందుకని ఏం చెప్పారు, మొత్తం భగవతత్వం, మొత్తం ఈ భగవంతుడు తత్వము అనేటువంటి ఆలోచన ఒకటి మనసులో కనుక పెట్టుకోగలిగితే మిగిలిన తయారు చేసుకున్నటువంటి 99 వెళ్ళిపోతాయని చెప్పారు. కానీ మనసుకున్న లక్షణం ఏంటి? మనసుకు పాపం రెండు మంచి లక్షణాలు ఉన్నాయి. ఒకటేంటి, టైంలో, స్పేస్లో, ఆబ్జెక్ట్లో. ఎందుకంటే మనసే మాయని కూడా అన్నారు. అంటే ఇదంతా వాళ్ళు చెప్పేది చివరికి ఇదంతా ఏమి లేదు పో, నీ మనసుతో నువ్వు తయారు చేసుకున్నవే కదా. ఇప్పుడు నా భర్త ఇలా ఉండాలి నా అనే కదా, ఎంతోమంది అందమైన వాళ్ళు చాలామంది ఉండొచ్చు కదా, కానీ నా మనసులో ఉన్నది ఒకళ్ళకి సంబంధించిందే కదా. అలాగే నా పిల్లలు, నా ఆస్తులు, ఇదంతా ఎవరు ఎవరి క్రియేషన్ వాళ్ళదే. మరి క్రియేషన్ ఏమన్నా వదలమని ఎవరన్నా చెప్పారా? ఎవ్వరు వదలమని చెప్పలా, అవి ఉంచుకో. కానీ వాటితో ఎక్కువ టూ మచ్ అంటే ఇది ఉంటేనే నాకు ఉంటుంది అనేటువంటి టెన్షన్ పడకుండా, ఇది కేవలం వర్తమాన కాలంలో భగవంతుడిచ్చినటువంటి పని. ఇవాళ ఒక ప్రసాదం తయారు చేయడానికి ఒక ఆలోచన వచ్చింది, ప్రసాదం తయారవుతుంది. ఎవరికి ప్రసాదం తినే ప్రాసెస్ ఉంటే వాళ్ళు తినేస్తారు. అట్లా ఇట్లా ప్రతిదీ ఏం జరుగుతున్నా భగవంతుడి ఆలోచన కనుక పెట్టుకొని నువ్వు చేసుకుంటూ పోతే వచ్చే ఫలితం ఏంటి? స్వర్గం, నరకం ఇవన్నీ ఎవరు చెప్పలే. మన ఆలోచనే మనకి బంధం. ఎప్పుడైతే మనం వర్తమాన కాలంలో ఉంటామో మన ఆలోచనల యొక్క బంధం మనకి తగ్గటం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే ఆలోచనల గ్రావిటీ తగ్గుతూ ఉంటుందో మనకు వచ్చే లాభం ఏంటో తెలుసా? మన ప్రాణశక్తి పెరుగుతుంది, మనసుకు నిశ్చలం వస్తుంది, ఆ ప్రాణం కుదురుగా ఉంటుంది. ఆటోమేటిక్గా ప్రాణం నిశ్చలం, మనసు కుదురుగా ఉన్నప్పుడు ఏం చేస్తాము? శరీరం ద్వారా ఏం జరుగుతున్నదైనా మనకు ఒక అవగాహన ఉంటుంది. దాన్నే అందరూ అంటున్నారు కదా, మైండ్ఫుల్ లివింగ్, కాన్షియస్ ఈటింగ్ అంటే ఏంటి? మన ప్రాణం మన మనసు చేతిలో ఉన్నప్పుడు శరీరం మనకు కావాల్సినవి జరుగుతూ ఉంటుంది. ఒకవేళ జరగలేదు, ఓకే, ఎక్స్పీరియన్స్ వచ్చిందిగా, నేర్చేసుకున్నాను కదా ఈరోజు, ఇంక రేపు చేయకుండా ఉండడం అనేటువంటి అవగాహన మనసుకు వస్తుంది. ఈ మనసు ఇందాక చెప్తున్నాను కదా, మనసుకున్న చెడ్డ లక్షణం మంచి లక్షణం ఏంది? టైము, స్పేసు, ఆబ్జెక్ట్లో ఎక్కువసేపు ఉండలేదు. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నాను, వంట చేస్తే బాగుంటుందా, అది చెయ్యాలి ఇది చేయాలనే ప్లాన్లో వేస్తుంటుంది. గంట 2 గంటలు కూర్చుని నేనేం చేయలేను. తర్వాత ఎప్పుడు ఒకే వస్తువును కూడా పట్టుకొని ఉండలేరు. కాసేపు అక్కడ పోతే బాగుంటుంది, కాసేపు ఇక్కడికి పోతే బాగుంటుంది అని పరిగెడుతూ ఉంటుంది. తర్వాత ఒకే కాలంలో కూడా ఉండలేదు. అబ్బో అప్పుడు అక్కడున్నాను ఇక్కడున్నాను అనుకుంటుంది తప్ప ఇక్కడ 100% బాగున్నానని అనుకోదు. ఇది మనసుకున్నటువంటి చెడ్డ లక్షణాలు. మంచి లక్షణం ఏంటో తెలుసా? మనసుకు నువ్వు ఏది అలవాటు చేస్తే పాపం అది పట్టుకుంటుంది. పొద్దున్నే నిమ్మకాయ తేనె అనేది చాలా మంచిది శరీరానికి అని ఒక ఆలోచన వచ్చి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఆచరణ చేశామనుకోండి సపోజ్, మంచిదైనా చెడ్డదైనా, మళ్ళీ తర్వాత దాన్ని వదిలిపెట్టి మనం ఉండలేమన్నమాట. అంటే అర్థం ఏంటి? నువ్వు మనసుకు ఏది అందిస్తే అది మనసు పట్టుకుంటుంది. అప్పుడు మనం అందించాల్సింది ఏంటి? మన ఇబ్బంది పెడుతున్న ఇవి అని కనుక లోపల ఆలోచనలు వస్తున్నాయి అంటే మన మనసును మనం సక్రమంగా ఉపయోగించుకోవటం లేదు అని అర్థం. ఏమి ఇబ్బంది పడని ఆలోచనలు కనుక వస్తున్నాయి అనుకో, అవి సహజంగా ఇప్పుడు ఆకలి వస్తుంది, తింటాము, దాని గురించి ఏం ఆలోచన చేస్తాము, పోతాము, తినేస్తాము, అయిపోతుంది. అట్లా కాకుండా వాళ్ళకి ఇవ్వాలా, వీళ్ళకి ఇవ్వాలా, నేనెందుకు చెయ్యాలా, ఇవన్నీ ఆలోచనలు వస్తే మనసు ఘర్షణ వస్తుంది. అది మనం మనమే కనిపెట్టుకోవాలి. ఎవ్వరూ వచ్చి మన నెత్తి మీద పెట్టి ఏమీ చెయ్యలేరు. తర్వాత ఎక్కడికి పోయినా ఏమీ కూడా రాదు. నీ మనస్సే నీకున్న చేతిలో ఉన్నటువంటి మంచి పరికరం, నీకున్న శత్రువు. అందుకని ఈ మనసును పట్టుకోవటం కోసం ఫస్ట్ ఈ వినాయక చవితిని మన శరీరంతో మొదలుపెట్టి, తర్వాత మళ్ళీ ఆశ్వీజ మాసంలో ప్రాణశక్తి కోసం అమ్మవారికి మొదలుపెట్టి, తర్వాత కార్తీక మాసంలో అయ్యవారికి జ్ఞానశక్తి కోసం మొదలుపెట్టారు. ఇవన్నీ కూడా మన మనసు మీద మనం పనిచేసుకోవటానికి పెట్టినటువంటి పూజలు, పునస్కారాలు, తర్వాత పండుగలు ఏమన్నా కానీ అల్టిమేట్ ఏంది, ఎందుకు ఈ పండగ చేస్తున్నాము అనేటువంటి విషయాన్ని మన బుద్ధికి అవగాహన తెచ్చుకోవాలి. ఎప్పుడైతే అవగాహన తెచ్చుకుంటామో నేర్చుకుంటామంతే. మనం వచ్చినది ఎందుకు ఈ భూమి మీద అనుభవం కోసం వచ్చాం. భగవంతుడు సృష్టించాడో సృష్టించలేదో మనకు తెలియదు, అవతల పడేశాడు, ఆయనకేం సంబంధం లేదు. భూమి బాగుందా బాగాలేదని పట్టించుకోదు, నీళ్లు బాగుందా బాగాలేదని నాకేం బాదరేషన్ లేదు. అట్లాగే అగ్నికి సంబంధం లేదు, వాయువుకి సంబంధం లేదు, గాలి ఆకాశానికి సంబంధం లేదు. వాళ్ళు సృష్టించారని అంటున్నారు, కానీ ఆ సృష్టి తెలుస్తున్నది నీకే, అంతే కదా. ఇప్పుడు స్త్రీని సృష్టించి అవతల పడేశారు, స్త్రీతో అనుభవం ఎవరిది? మనదే. అంటే ఏంటి, మనం వచ్చింది ఈ భూమి మీదకి అనుభవం కోసం వచ్చాం. ఈ అనుభవాన్ని ఎప్పుడు ఆనందంగా ఉండడమే మన లక్షణం, అంతే. దుఃఖం మన లక్షణం కాదు. ఆనందంగా ఉండడం కోసమే ఈ పండుగలన్నీ పెట్టున్నారు. ఇక్కడ ఎప్పుడు ఆనందంగా ఉంటాము? నేర్చుకుంటూ పోతూ ఉంటే ఆనందంగా ఉంటాం. నిన్నటికి ఈ రోజుకి నాలో ఏమన్నా తెలిసిందా, మార్పు తెలిసిందా అనేటువంటివి నేర్చుకుంటూ పోతూ ఉండడమే ఆనందం. ఈ ఆనందం నీకు ఎలా వస్తుంది? నువ్వు వర్తమాన కాలంలో ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. నువ్వు ప్రజెంట్లో ఉండాలి అంటే నీ మనసు నీ చేతుల్లో ఉండాలి. భవిష్యత్తు పట్టించుకుంటే ఈ జరిగిపోయిన విషయాల్లో ఏం మార్పులు ఉండవు, ఏం చేయలేము, జరగబోయేది మాయ, ఎవ్వరికీ తెలియదు. అందుకని ప్రస్తుతంలో ఉండడమే నీ మనసుకు నువ్వు ఇవ్వాల్సినటువంటి శిక్షణ. ప్రస్తుతంలో ఇవ్వడం అంటే నువ్వు ఏ పని చేస్తుంటే ఆ పని భగవత్తత్వం లోపల ఉండింది, పని జరుగుతుంది అనేటువంటి ఆలోచన పెట్టుకొని శరీరాన్ని 100% వాడుతూ ఉండడం. దానికి ఎక్కడో చెప్పున్నారు, 8 గంటల శరీర శ్రమ ఈక్వల్ టు 1 అవర్ ఆలోచించటం అట. 15 నిమిషాలు దుఃఖపడితే 8 గంటల శ్రమ, 1 గంట ఆలోచన, 15 నిమిషాల దుఃఖంతో మన శరీర శక్తి పోతుందట. అంటే అర్థం ఏంటి? మనసుని హ్యాపీగా కనుక ఉంచుకుంటే మన శక్తి వండర్ఫుల్గా ఉంటుంది. మనం ఏం చేస్తున్నా అది భగవంతుడి కార్యక్రమంలాగా వెళ్ళిపోతూ ఉంటుంది. శరీరం అనేది మళ్ళీ ప్రకృతి అంతే. అందుకే కదా ప్రకృతి కాబట్టే కదా వినాయకుడు పాపం 9 రోజులు పూజ చేస్తున్నారు, తర్వాత తీసుకెళ్ళి మట్టిలో కలిపేస్తున్నారు. అంటే అర్థమైంది, మట్టితో తయారు చేస్తున్నారు, మట్టిని నీళ్ళల్లో కలిపేస్తున్నారు. ప్రకృతి శరీరం పోతుంది. కాకపోతే ఈ ఉన్నంతకాలం దీన్ని హ్యాపీగా ఆనందంగా ఉండడం పండగ యొక్క గొప్ప చెప్పదలుచుకున్న వాళ్ళనమాట. అంతే కదా. మళ్ళీ పోతాం, వస్తాం, పోతాం. ఈ జన్మలు పునర్జన్మలు ఎవరు చూసొచ్చి ఎవరు చెప్పారు, ఎవరికి ఏం తెలీదు. కాకపోతే ఈ ఉన్నది ఒక్కటే జన్మ. ఇప్పుడు నా పేరు సో అండ్ సో, నేను మళ్ళీ పోతే మళ్ళీ వస్తానో లేదు, ఈ పేరు అయితే ఉండదు కదా. ఉన్నది ఇదే లైఫ్. ఈ లైఫ్ను 100% ఎక్స్ప్లోర్ చేస్తూ మన అనుభవాల్లో మనం నేర్చుకుంటూ ముందుకు వెళ్ళడం అనేటువంటి పర్పస్ కోసమే ఈ వినాయక చవితి పెట్టారని నాకు అర్థమైంది. మీరు కూడా అలా చేస్తారని చేస్తూ ఎనీహో ఎంజాయ్ చేయండి పండుగని.